అండి.
నమస్తే చెప్పండి.
నా పేరు శ్రీకాంత్. మనం లోటస్ అగ్రిజెంటిక్స్ది రాజశ్రీ వెరైటీ చూడటానికి వచ్చాము ఫీల్డ్ గోగులపాడు ఉమ్, గురజాల మండలం పల్నాడు జిల్లా.
ఇప్పుడు
ఎట్లా అనిపించింది సార్ మీకు ఆ వెరైటీ?
ఇప్పుడు మామూలుగా రాజశ్రీ అనేది హైబ్రిడ్ మిరప విత్తనం అనేది ఏదైనా విత్తనం ఎందుకంటే కాయ సైజు కూడా బాగానే ఉంది.
ఉమ్, okay ఓకే.
ఇప్పుడు చేనుకి వచ్చి చూస్తే మామూలుగా చేను హైట్ కానీ మామూలుగా కాపుదనం కానీ ఇప్పుడున్న టెక్నాలజీ లొకాలిటీని బట్టి ఈ విత్తనం అంటే మనం వేసుకోదగ్గొచ్చు.
ఓకే ఉమ్, ఓకే okay ఓకే
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఈ మిరదోటలకి ఏంటంటే నల్లి అనేది ముడుచుకుపోయి చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డరు.
ఓకే
ఈ సంవత్సరం ఏంటంటే లోటస్ మామూలుగా అగ్రిజన్ సిక్స్ వాళ్ళది రాజశ్రీ అనేది మన ఫీల్డ్ చూస్తూనే ఉన్నాం మనకి వేయాలనిపించింది ఈ విత్తనం సైజు కానీ కాయ నాణ్యత కానీ మామూలుగా నల్లి అనేది ఇంతవరకు స్వచ్చలేదు.
ఉమ్, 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 ఓకే ఆ, ఓకే ఓకే
కానీ చిన్న చిన్న ఇవి అనేది కామన్గా ఇవన్నీ ఉంటూనే ఉంటాయి చేను తర్వాత తెల్లగా అనేది ముడతలన్నీ ఉంటూనే ఉంటాయి.
ఓకే ఓకే.
ఇది ఏదైనా విత్తనం ఎకరానికి కూడా ఇప్పుడు వచ్చేసి ఒక సింపుల్ పొజిషన్ చూసుకుని ఒక పాతి క్వింటాలు వచ్చి ఊపులో ఉంది.
ఉమ్, ఓకే.
మరలా మనకు కాస్తే ఈ పై ఎత్తనం సెట్టింగ్ ఉంటే ఒక ముప్పై క్వింటాలు వస్తుందని అవగాహన ఉంది.
ఉమ్, ఓకే.
మేమందరం ఏంటంటే సరే ఈ విత్తనం కూడా ఒకసారి వేద్దాము సరే మరింత కాకపోయినా మన ఫీల్డ్ చూసినాం కాబట్టి వేద్దాం అనేది అవగాహన మాకుంది.
ఉమ్, ఓకే. ఓకే. ఏం పేరండి మీ పేరు?
నా పేరు రెడ్డిచెర్ల లచ్చిరెడ్డి.
రెడ్డిచర్ల అచ్చిరెడ్డి ఏ
గురజాల మండలం, గోగులపాడు, పల్నాడు జిల్లా.
ఓకే. ఇది వచ్చేసరికి రాజశ్రీ అండి. గురజాల్లో రైతు నేస్తం సీడ్స్లో దొరుకుతుంది, శ్రీనివాస్ గారి దగ్గర దొరుకుతుంది. ఇది గుంటూరు మొత్తం మీరు ఎక్కడ వెతికినా కూడా ఈ వెరైటీ దొరకదు. ఎందుకంటే సార్ ఈ వెరైటీని బాగుందని సార్ చూసి మరీ తెచ్చారు. మా ఏరియాకి నేను తెచ్చుకుంటాను ఎక్కించుకుంటానని
మీ ఇప్పుడు మామూలుగా ఏంటంటే రైతుని వేస్తున్న సీడ్స్లో కూడా నేను కూడా విత్తనాలు తీసుకొచ్చిన.
ఓకే.
ఎలాంటి రిమార్కులు కూడా ఇబ్బంది లేక ఉంది.
లాస్ట్ తెచ్చారు
ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఈ సంవత్సరం స్టార్టింగ్ చేశా.
ఓకే.
విత్తనం అనేది ఆయన ఇచ్చిన కూడా మీ పొలాన్ని అడిగిన ఇబ్బంది లేకుండా ఉంది. నేను పది ఎకరాలు వేసిన ఆల్రెడీ.
ఉమ్, ఓకే.
విత్తనం నెంబర్ వన్గా ఉంది. ఈసారి కూడా అతని కాడ పోయి తెచ్చుకోవాలి కాకుండా మాకుంది ఎందుకంటే ఎక్కడ పట్టినా కానీ నాణ్యత అనేది ఎక్కడ పట్టినా విత్తనాలు అనేది మాకు ఒక నమ్మకం కలిగింది.
ఓకే ఉమ్, ఓకే.
మేము అతను రైతు నేస్తం సీడ్స్కి వెళ్ళి తీసుకొద్దామని అవగాహన నాకు కలిగింది.
ఇప్పుడు మీరు వేసిన వెరైటీలకి ఇప్పుడు మీరు చూసిన వెరైటీకి ఏమన్నా?
మేము ఇచ్చిన వెరైటీలకి ఏంటంటే ఈ సంవత్సరం మనం వేసింది సరే అది పాత విత్తనం అయి మామూలుగా ఎయిట్ డబల్ ఫైవ్ కార్తీక వాళ్ళది త్రిబుల్ ఎయిట్లు అని మామూలు పాతవి ఏంటంటే అవగాహన జనాలు రైతులు కొద్దిగా బాగుండయని కొద్దిగా ఇ- అని వేసినాం.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
సరే అదేమో సెకండ్, ఇదేమో ఫస్ట్.
ఓకే.
విత్తనం అనేది
ఫస్ట్ వెరైటీగా చెప్పవచ్చు దీన్ని ఓకే.
ఫస్ట్ వెరైటీగా చెప్పొచ్చు. అది మామూలుగా ఏంటంటే ఇది కొద్దిగా హైట్ కానీ ఈ మామూలుగా కొమ్మలతనం కానీ కొద్దిగా పైకి వచ్చేలాగా ఒక రకంగా ఉంది ఈ విత్తనం ఇది.
ఉమ్, ఓకే ఓకే.
అదేంటంటే అది ఒక స్టెప్పులు, అది ఒక విత్తనం అలా వాళ్ళది ఒక విలేజ్లో లెవెల్ ఉందన్నమాట.
ఓకే. ఓకే.
విత్తనం అనేది నూతనంగా ఇది రాసి నూతన విత్తనం కొత్తదేగా కొత్తది మనం వేసుకోవచ్చు అనేది మాకు ఒక రైతు పరంగా నేను చూసినా కాబట్టి దగ్గరుండి విత్తనాన్ని వేసుకోవచ్చు అనుకొని నాకు అవగాహన ఏర్పడింది.
అవునండి కొత్త విత్తనం. ఉమ్, ఉమ్, ఓకే okay
అది thank you sir okay.
thank you sir ధన్యవాదాలు.